తెలంగాణ రైతులకు నమస్కారం. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో వారందరికీ rythu Bharosa డబ్బులు మనకి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఈరోజు 10 గుంటల నుంచి మొదలుకొని మన రాష్ట్ర వ్యాప్తంగా 5 ఎకరాల వరకు, ఒక ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకైనా పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఈరోజు 10 గుంటల నుంచి 5 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythu Bharosa డబ్బుల్ని విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ rythu Bharosa డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుందో అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హతలు కలిగి ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వారికి దీపావళి పండుగ కానుకగా పిఎం కిసాన్ 21వ విడత కింద మన కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయల డబ్బులను కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయల rythu Bharosa పిఎం సమానిధి 21వ విడత కింద డబ్బులు ఈరోజు ఏ ఏ జిల్లాలలో మొదటిగా పంపిణీ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయడం లేదు. సో మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తే ఈ వీడియోలో వచ్చేసి అనేక రకమైన అప్డేట్స్ అనేది మీకైతే తెలియజేయబోతున్నాను. ఎందుకంటే మొన్నటాక పంపిణీ చేసినటువంటి వానాకాల సీజన్ సంబంధించినటువంటి rythu Bharosa నిధులు కూడా చాలా మందికి అయితే ఇంకానైతే జమ కాలేదు. సో వారికి పెండింగ్ వానాకాల rythu Bharosa డబ్బులు పంపిణీ చేస్తున్నారా, ఆ యొక్క డబ్బులు కూడా మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో తెలియజేయడానికి ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. సో అందుకోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఈ 4 నిమిషాల వీడియో లాస్ట్ వరకు చూడండి. మొదటిసారిగా ఎవరైనా ఛానల్ని చూస్తే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి కౌలు రైతులు, సన్న చిన్నకారు రైతులు, అదేవిధంగా వివిధ రకమైన రైతులు ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ దీపావళి కానుకగానైతే ప్రకటనను అయితే తెలపడం అయితే జరిగింది. ఎట్టకేలకు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి rythu Bharosa పథకం కింద ఎకరానికి 6,000 రూపాయల rythu Bharosa డబ్బుల్ని విడుదల చేసేందుకు జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు అటు మన కేంద్ర ప్రభుత్వం కూడా దీపావళి పండుగ కానుకగానే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 21వ విడత కింద 2,000 రూపాయల డబ్బులనైతే మన కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి 2000 రూపాయలలో మనకి రాష్ట్ర ప్రభుత్వం 6000 రూపాయలు, మన కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు, మొత్తం 8000 రూపాయల నిధులు ఈ నెల చివరి ఆఖర్ల నుంచి మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మొదటిగా మన తెలంగాణలో ఎవరైతే రైతులు సాగు చేసినటువంటి 10 గుంటల నుంచి 5 ఎకరాల వరకు ఎవరైతే సాగు చేస్తున్నారో వారికి మొదటి విడతలో డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక అటు తర్వాత మిగిలినటువంటి జిల్లాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా 2000 రూపాయలు rythubarosa డబ్బులలో కలుపుకొని అయితే జమ చేయడం అయితే జరుగుతుందంట. ఇక యాసంగి rythubarosa డబ్బులలో కలుపుకొని మనకి పిఎం ఏదైతే వానాకాలంలో ఇచ్చినటువంటి rythubarosa డబ్బులు ఏవైతే ఉన్నాయో వానాకాల పెండింగ్ rythubarosa డబ్బులను కూడా కలుపుకొని జమ చేయాలని భారీగానైతే అప్డేట్స్ని అయితే విడుదల చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి అయినా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయినా పంపిణీ అయిపోతున్నటువంటి rythubarosa డబ్బులు, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా కేవైసీ ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ మీరు అయితే చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకుంటారో వారికి మాత్రమే డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.